కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు.
జగన్మోహన్ గెలిపించాలని
chittoor జిల్లా సర్పంచ్ సంఘం అధ్యక్షుడిగా నేను కోకా ప్రకాష్ నాయుడు. నా వంతుగా నేను మన గురజాల జగన్మోహన్ గెలిపించాలనే ఉద్దేశంతో చిత్తూరు టౌన్లో బిజినెస్ పరంగా కూడా నాకు అనుభవం ఉంది కాబట్టి అందరూ నాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళందరితో కూడా కలిసి వాళ్ళకు సంబంధించినటువంటి స్టాఫ్తో కానీ అందరితో కలిసి ఈ బజార్ స్ట్రీట్లో కానీ అదేవిధంగా మన చర్చి స్ట్రీట్లో కానీ అందరికీ కూడా ఓటేసి సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించాలని చెప్పి కూడా వాళ్ళ అఖండ విజయం గెలిపించమని కూడా కోరడం జరుగుతూ ఉంది.
అఖండ మెజార్టీతో
అదేవిధంగా వాళ్ళకి ఏదైనా సమస్యలు వచ్చినా, వాళ్ళకి ఏదైనా ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా అన్ని దగ్గరుండి మేము పరిష్కరిస్తామని కూడా వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది.
మహిళల కోసం ప్రత్యేకంగా పెట్టినాడు అంతా చెప్పాలి. గురజాల యూనివర్సిటీ తెప్పిస్తాడు చిత్తూరుకి, అంతా
ఇవి చెప్తున్నా,
అది కంటిన్యూ చెప్తా.
చెప్పాలి.
అవి చెప్పు, పర్వాలేదు చెప్పు.
కంటిన్యూ చెప్పు.
స్కీమ్లు చెప్పు, స్కీమ్లు.
అదేవిధంగా మహిళలకు కూడా సూపర్ 6 అనే విషయంలో ప్రతి ఒక్క మహిళకు 18 ఏళ్ళు నిండిన తర్వాత 1500 రూపాయలు ఒక ప్రతి మహిళకి ఇస్తారు ప్రతి నెలకు.
Bus free, bus free,
అదేవిధంగా మహిళలు ఎక్కడైనా పోవాలంటే ప్రయాణం చేయాలంటే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఉంది.
bus free, 3 సిలిండర్లు ఫ్రీ,
అదేవిధంగా 3 సిలిండర్లు కూడా ఆర్టీసీ మన మహిళలకు మూడు సిలిండర్లు గ్యాస్ సిలిండర్లు కూడా వాళ్ళకు ఒక సంవత్సరానికి 3 సిలిండర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది.
రైతుకి 20,000 భరోసా,
అదేవిధంగా ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదే చదువుకునే పిల్లలు ఎవరైనా జాబ్ చేయకుండా ఉంటే నిరుద్యోగ భూతి కింద 3,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
15,000,
బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అయితే కూడా 5,000 4,000 రూపాయలు మన 7వ నెల నుంచి పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
15,000,
4,000 రూపాయలుగా చెప్పి, అంటే ఇప్పుడు జరిగిన 3 నెలలు కూడా కలిపి 7,000గా కూడా ఇస్తానని కూడా ప్రకటించడం జరిగింది.
తల్లికి వందనం 15,000 చెప్పిన.
బీసీలకు ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తెప్పించి వాళ్ళకు కూడా ఒక భరోసా కల్పించడం జరిగింది. కాబట్టి మేము బిజినెస్ పరంగా కూడా అందరితో కలిసి మెలిసి అందరి దగ్గర మా దగ్గర ఓట్లు వేసి మనకి గురజాల జగన్మోహన్ గెలిపించి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి మేము అన్ని ప్రయత్నం చేస్తాం.
ఆయనమా
ఈరోజు చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి శ్రీ గురజాల జగన్మోహన్ గారి గెలుపునకు మద్దతుగా, అదేవిధంగా చిత్తూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీ దగ్గుమల్ల ప్రసాదరావు గారి గెలుపునకు చిత్తూరు జిల్లా సర్పంచ్ సంఘం అధ్యక్షులు మరియు ఈ చిత్తూరులో ఉన్నటువంటి వ్యాపార సంస్థల అసోసియేషన్లో ఒక కీలక సభ్యుడిగా ఉన్నటువంటి కోకా ప్రకాష్ నాయుడు గారి ఆధ్వర్యంలో 200 మందితో ఈరోజు గాంధీ రోడ్డు కావచ్చు, బజార్ స్ట్రీట్ కావచ్చు, చర్చి స్ట్రీట్ కావచ్చు, వ్యాపార వర్గాలందరినీ కలిసి కరపత్రాలను పంచుతూ ఓట్లేసి గెలిపించాలని, ఎందుకు గెలిపించాలనే ఉద్దేశం కూడా ఒక నిమిషంలో చెప్తాను. ఈ చిత్తూరు నియోజకవర్గంలో గడిచిన ఎంతోమంది పరిపాలించారు. ఒక్క యూనివర్సిటీ లేదు, యువతకు ఉద్యోగాలు లేదు, పరిశ్రమలు లేదు, స్వచ్ఛమైన తాగునీరు లేదు. ఈ యొక్క ఇంటి పన్నులైతేమి, బాడుగులైతేమి 4 రెట్లు పెంచారు. కరెంట్ ఛార్జీలు, బస్ ఛార్జీలు 5 రెట్లు పెంచారు. ఇవన్నీ కూడా నిత్యావసరాలతో సహా మళ్ళీ తగ్గించడానికి, నష్టపోయినటువంటి వ్యాపార వర్గాలన్నీ కూడా ఆదుకునేదాని కోసం, స్వచ్ఛమైన తాగునీరు అందించడం కోసం గురజాల జగన్మోహన్ గారు ఒక గొప్ప ఆశయంతో ఈ చిత్తూరుకు వచ్చేసారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. ఒక్క అవకాశం రేపు సోమవారం 13వ తారీఖున మీ అందరి చేతుల్లో ఉంది. చిత్తూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకటొచ్చి గురజాల జగన్మోహన్ గారు సైకిల్ గుర్తుపైన వేయండి, రెండోది ఎంపీ గారికి సైకిల్ గుర్తుపైన వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాం.